ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే కోటీశ్వరులవడం గ్యారంటీ. పుట్టుమచ్చలు సాధారణంగా శరీరంలోని వివిధ భాగాలలో కనిపించే చిన్న నలుపు లేదా గోధుమ రంగు మచ్చలు. ఇవి మచ్చలు మాత్రమే కాదు, కానీ అవి చాలా ముఖ్యమైనవి. ఈ ప్రత్యేకమైన పుట్టుమచ్చ అవి ఉన్న శరీరంలోని భాగాన్ని బట్టి అర్థం మారవచ్చు. కొన్ని మచ్చలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అలాగే మన వ్యక్తిత్వం కూడా ఈ పుట్టుమచ్చ నుండి తెలుస్తుంది. ప్రతి ఒక్కరి శరీరంపై మచ్చ ఉంటుంది. కొన్ని అనేక ప్రాంతాలలో 2 నుండి 3 మచ్చలను కలిగి ఉంటాయి. సాముద్రిక శాస్త్రం ప్రకారం కొంత భాగం మనకు ఆర్థిక ప్రయోజనాన్ని ఇస్తుంది. కానీ మచ్చలను శాస్త్రీయంగా మన చర్మంలోని కణాల సమూహంగా పేర్కొంటారు. ఇది ఒక వైపు నిలుస్తుంది. శరీరంలోని పుట్టుమచ్చ మనకు సంపదను తెచ్చిపెడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం మీ నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారని, జీవితంలో మంచి విజయం సాధిస్తారని అర్థం. ఈ రకమైన మచ్చ ఉన్న వ్యక్తి జీవితంలో గొప్ప ఎత్తులను సాధిస్తాడని చెబుతారు. స్త్రీకి నుదిటి మధ్య రేఖపై పుట్టుమచ్చ ఉంటే ప్రయాణానికి మంచి అవకాశాలు ఉంటాయి. ముఖం కుడి వైపున ఉన్న పుట్టుమచ్చ సంపదతో పాటు జ్ఞానానికి చిహ్నం. మీకు ఇలాంటి పుట్టుమచ్చ ఉంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు ఆర్థికంగా అనేక విధాలుగా ప్రయోజనం పొందుతారు. కానీ ముఖానికి ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే జీవితంలో ప్రశాంతత ఉండదని, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ నుదిటికి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే మీరు మీ వ్యాపారంలో లేదా వైవాహిక జీవితంలో మంచి ఫలితాలను పొందుతారని అర్థం. ఇది ఏదైనా వ్యాపారం లేదా వ్యాపారం చేయడంలో మీకు విజయాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఇలాంటి పుట్టుమచ్చ ఉంటే ఐశ్వర్యం దొరుకుతుందని అర్థం. మెడపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీకి ఓర్పు మరియు జ్ఞానం ఉంటుంది. ఇలాంటి మచ్చ ఉంటే జీవితంలో కష్టపడి తమ కలలను సాధించుకునే గుణం కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు అన్ని విధాలుగా గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ సమయంలో అపారమైన సంపద కూడా లభిస్తుంది. కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులని చెబుతారు. స్త్రీకి ఎడమ లేదా కుడి కనుబొమ్మలపై పుట్టుమచ్చ ఉంటే అది కూడా సంపదను పొందే సంకేతం. ఇలాంటి పుట్టుమచ్చ ఉంటే జీవితంలో మీకు ఆర్థిక సమస్యలు ఉండవని అర్థం. ఈ పుట్టుమచ్చలన్నిటితో పాటు స్త్రీ శరీరంలో నడుముపై ఉన్న పుట్టుమచ్చ సంపద మరియు శ్రేయస్సుకు చిహ్నం. తుంటిపై పుట్టుమచ్చ కూడా విద్యలో పురోగతికి చిహ్నం. పురుషులకు పుట్టుమచ్చలు ఉంటే వారు చదువుకోవడానికి మరియు జీవితంలో ఎక్కువ విజయాలు సాధించడానికి మంచి అవకాశాలు లభిస్తాయని కూడా దీని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.